ఈ విధంగా రకరకాలైనటువంటివి కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత కామెంట్లు వస్తున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రి గారు kandula durgesh గారు ఈయన జగన్ గారి గురించి కామెంట్ చేశారు.
durgesh.
వైఎస్ఆర్ గారు లేకపోతే జగన్ గారు కనీసం కార్పొరేటర్ కూడా కాదంట. మరి ఈ విధంగా కామెంట్ చేయడం మరి ఆయనకి మతి భ్రమించి మాట్లాడా లేకపోతే ఎందుకు మాట్లాడా అర్థం కావట్లేదు. మరి అటువంటప్పుడు మీ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? మీరు మొదట ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత ఈ యొక్క కౌన్సిలర్ కానీ అంత బలహీనమైన నాయకుడు అయితే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేరారు? ఇదివరకు
అన్ని రోజులు ఎందుకున్నావు?
వైఎస్ఆర్ పార్టీలో అంతకాలం ఎందుకున్నారు? తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి దాంట్లోకి వచ్చారు. ఆయన జగన్ గారు ఒక కార్పొరేటర్ కాలేదన్నారు. అవును, కార్పొరేటర్ కాలేకపోవచ్చు, కానీ ఆయన డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యారు కదా. అంత సత్తా ఉన్నటువంటి ఆయన డైరెక్ట్గా సోనియా గాంధీనే ఎదిరించి
హలో.
తన మీద ఏం కేసులు లేకుండా చేసుకొచ్చేస్తారు. సోనియా గాంధీ మాట విన్నట్టయితే ఆయన మీద ఏ ఒక కేసు కూడా ఉండేది కాదు.
హలో.
అందరూ మిగతా రాజకీయ నాయకుల వల్ల హ్యాపీగా ఉండేవాడు ఆయన.
చెప్పు.
కానీ తన తండ్రి మరణంతో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళ యొక్క ఓదార్పు యాత్ర అనేది చేసి అనేక కేసులను ఎదుర్కొని వాటి ధైర్యంగా కూడా ఎదుర్కొని కొంతకాలం కారాగారంలో ఉండి చివరికి ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
ఆఫీస్లో ఉన్నాను, షూటింగ్లో ఉన్నా. ఆఫీస్లో షూటింగ్లో ఉన్నా.
మరి అటువంటి ఆయన పట్టుకొని మీరు కార్పొరేటర్ కూడా కాలేదు అని అనటం చాలా దురదృష్టకరమైన విషయం.
అవును. ఏ?
ఈ రోజున వైఎస్ జగన్ గారి పాదయాత్ర వల్లనే అత్యంత బలమైనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏం చేస్తున్నావు?
ఇప్పటికీ కూడా దాదాపు 40% ఓటు బ్యాంకు జగన్ గారికి ఉందనే విషయం మీరు గమనించాలి.
ఏడికి పోయావు?
ఇప్పుడు మీరు కనుక కూటమిలో ఉన్నారు, మీరు కూటమిలో నుంచి బయటకు వచ్చి విడిగా పోటీ చేస్తే ఎవరు గెలవరు, మీరు కూడా గెలవరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.
ఉహు.
ఇట్లా జగన్ గారు వంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు మీ స్థాయి చూసుకొని మాట్లాడాలి.
అయిపోయిందా?
మీరేముంది, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోతారు.
రేపు రానండి
రేపు మళ్ళీ నెక్స్ట్ టైం వైఎస్ జగన్ గారు గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకోండి, మీరు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైడ్ వెళ్ళిపోతారు, జగన్ సైడ్ వెళ్ళిపోతారు.
రేపు ఉంటానన్నావు కదా?
అప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ తిట్టడం, చంద్రబాబు నాయుడు దూషించడం చేస్తారు.
ఎల్లుండి ఎల్లుండి షూటింగ్.
ఈ విధంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సపోర్ట్ చేసే రాజకీయ నాయకులు కొంతమంది ఉంటారు.
ఉమ్.
వీళ్ళని గురించి పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఉండదు, పెద్ద నమ్మవలసిన అవసరమైన వ్యాఖ్యానాలు కూడా వీళ్ళు చేయరు.
అవును.
కాబట్టి ఇప్పటికైనా ఆయన ఎంతో సంయమనం పాటించి వ్యాఖ్యానాలు చేసే ముందు ఎంతో ఆలోచించి వ్యాఖ్యానాలు చేయాలి.
ఉమ్. ఆ.
దయచేసి వెంటనే క్షమాపణ కూడా చెప్పాలి జగన్ గారికి అని కూడా మేము కోరుకుంటున్నాం.